ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం ఘనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగరుధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ప్రియ భగవద్బంధువుల నమస్కారం. ఈరోజు మనం విష్ణు సహస్రనామంలోని నలభై రెండు నలభై మూడు శ్లోకాలను అనుసంధానం చేసుకోబోతున్నాం. ధ్యానసంధానం. వ్యవసాయో వ్యవస్థాన సంస్థానస్థానదో ధ్రువ పరదే పరమస్పష్ట తుష్ట పుష్ట శుభేక్షణ. వ్యవసాయో వ్యవస్థాన సంస్థాన స్థానదో ధ్రువ పరది పరమస్పష్ట తుష్ట పుష్ట శుభేక్షణ. ఏమి చేసినా పరమే సర్వేశ్వరుడు చేసే పనులు వివేకవంతంగాను వ్యవస్థితంగాను పద్ధతి ప్రకారం చూడముచ్చటగా కనిపిస్తాయి. ఎవరికి ఎంత ప్రాధాన్యం ఇవ్వాలో, ఏ పనికి ఎంత ప్రాముఖ్యత ఇవ్వాలో చక్కగా ఆలంబ ఆలోచించి కార్యనిర్వహణ సక్రమంగా జరిపిస్తాడు. నిలకడగల స్వామి కాబట్టి ఇతరులకు కూడా నిలకడనిస్తాడు. తాను మాత్రం చలించడు, స్థిరంగా ధ్రువంగా ఉంటాడు. ఎంత సమృద్ధి చేకూరినా తొనకడు. అతని శోభ పరాకాష్ఠ చెంది ఉంటుంది కాబట్టి అతడు నిత్యతృప్తుడై ఉంటాడు. అతనికి తుష్టికి పుష్టికి ఎప్పుడు ఏమాత్రం కొదవ ఉండదు. చల్లని చూపుల స్వామికి దాపరికం లేదు. సృష్టివాది తన తుష్టిని పుష్టిని సమృద్ధిని శోభను తన సృష్టికి అంకితం చేసి లోక కళ్యాణం కోసం నిర్విరామంగా కృషి చేసే వ్యవసాయశీలి సర్వేశ్వరుడు. తదుపరి నలభై రెండవ శ్లోకం. నలభై రామో విరామో విరజో మార్గో దేవో మా మార్గో నేయో నయః వీరః శక్తిమతాం శ్రేష్టో ధర్మో ధర్మవిదుత్తమః. రామో విరామో విరజో మార్గో నేయో నయః వీరశక్తిమతాం శ్రేష్టో ధర్మో ధర్మవిదుత్తమః. నలభై మూడో శ్లోకం. తన రాజ్యంలోని ప్రతి వ్యక్తి తుష్టితో పుష్టితో తులతూగుతూ ఉండేట్టు లోకోత్తర భావనతో ప్రజలను పరిపాలించే రామభద్రుడు నిర్విరామంగా కృషి చేసిన నిర్లిప్త భావం వల్లే విరాముడైనాడు. సకల జీవుల్లో సర్వాంతర్యామి అయి సర్వదా సంచరిస్తూ ఉన్న పరాత్ముడు ప్రవృత్తి వల్ల రాముడు, నివృత్తి వల్ల విరాముడు. ప్రాణకోటికి పరమగతం ప్రసాదించే ప్రభు అవటం వల్ల కూడా అతని జీవితాన్ని పూర్ణ విరామం కూర్చగల విరక్తుడు. జీవరజశోకని అనాసక్తుడవటం వలన విరజుడు అని కూడా భావించవచ్చు. పరమాత్మలో లయించుటకు జీవాత్మ జీవిత పరమావధి. ఇలా జీవాత్మ పరమావధి దగ్గరకు తీసుకుని పోయే నాయకుడు వినాయకుడు కూడా. వెళ్ళే జీవి వెళ్ళే మార్గం అన్నీ రాములో రమణీయతనే తెలియపరుస్తాయి. విరతిలో నిరతిలో రెండింటిలో రామతత్వం ఏదో ఒక రూపం గోచరిస్తుంది. శక్తిమంతుల్లో రాముడిని మించిన వారు లేరు. కోదండ రామునికి ఎదురుగా రణరంగంలో నిలబడి గల వీరుడు లేడు. కానీ రాముని నిజమైన శక్తి అతని భుజబలంలో కానీ కోదండంలో కానీ లేదు. అతని సత్య పరాక్రమం ధర్మపరాయణంతో ఉంది. ధర్మం అతనికి సర్వస్వం. తాను అనుసరించే ధర్మమే తనకు రక్ష అని రాముడందరికీ మాటి మాటికి చెప్తాడు. భీషణంలోని ధర్మమే అతనికి రామాశ్రయం ప్రసాదించాడు. రాముడు రూపెత్తిన ధర్మం రామునికి తెలిసినట్టు ధర్మరహస్యాలు మరెవరికి తెలియదు. కనుక సత్య ధర్మాలకు విరోధం ఏర్పడినప్పుడు తల్లిదండ్రులకు తమ్ముడికి సరైన ధర్మం చాటి చెప్పిన ధర్మమూర్తి రామమూర్తి. తదుపరి నలభై మూడు నలభై నాలుగు వైకుంఠ పురుష ప్రాణ ప్రాణద ప్రా ప్రణవ పృథు హిరణ్యగర్భశత్రుఘ్నో వ్యాప్తో వాయురధోక్షజ. వైకుంఠ పురుష ప్రాణ ప్రాణద ప్రణవ పృథు హిరణ్యగర్భ శత్రుఘ్నో వ్యాప్తో వాయురధోక్షజ. ప్రణవస్వరూపుడైన పరమాత్మ బోధించే మార్గం అకుంఠితమైంది. వైకుంఠంలో అకుంఠిత దీక్షతో ధర్మ మార్గాన్ని ఏర్పరిచి ప్రాణకోటికి ప్రణవ రూపంలో ప్రసాదం చే పరమపురుషుడు పరమారాధ్యుడు ప్రాణమతడే, ప్రాణప్రదుడు కూడా అతడే. ప్రణవంలో ప్రాణం ప్రాణనం ఉన్నాయి. ప్రాణ రూపంలో ప్రాణదాత అయిన సర్వేశ్వరుడు అంతటా వ్యాపించున్నాడు. దాగి ఉన్న సువర్ణ సంపద ప్రాణకోటికి పంచిపెడతాడు. శత్రువును సవరించి ఇష్టలకు ప్రాణవాయువును ఇస్తాడు. ఇంద్రియములు బహిర్ముఖములైనంత వరకు అతీంద్రమైన ఈ ప్రత్యేగాత్మ స్వరూపం బోధపడు. అంతర్ముఖమైన ఆరాధన వల్లే అధోక్షజుని అంతరి ఆంతర్యం అర్థమవుతుంది. స్వస్తి. జయ శ్రీరామ్.